వానొచ్చెనంటే వరదొస్తది. అది ఇండియాలో కథ, ఇక్కడ కాదు. మొన్న మూడు రోజుల క్రితం బార్సిలోనాలో వర్షం కురిసింది. ఇదేంటి వర్షం కురిసినప్పుడల్లా వీడియో పెట్టేస్తుంది అనుకుంటున్నారా? దానికి కూడా ఒక రీజన్ ఉంది, మీకు చూపిద్దామని చెప్పి తీసా. ఏంటంటే రోడ్ల మీద నీళ్లు బాగా నిలిచిపోయినాయి, అంత పెద్ద వర్షం వచ్చింది. కానీ వర్షం వెలిసిపోయేటప్పటికి ఒక్క చుక్క కూడా నీళ్లు లేకోకుండా అవిగా వెళ్ళిపోయేటట్టు డ్రైనేజీ సిస్టమ్ చాలా సూపర్గా ఉంది. అదే మనకైతే నీళ్లు నిలిచిపోయి, ఈ నిలిచిపోయిందే కాకోకుండా డ్రైనేజీలు కూడా పైకొచ్చి ఈ టూ వీలర్స్ వాళ్ళు, ఫోర్ ఫోర్ వీలర్ వీలర్స్ వాళ్ళు, సారీ సారీ నోరు తిరగలేదు, మన మొహాలను కూడా కళ్ళాపు కొట్టేసి వెళ్తారు. ఇక్కడ కళ్ళాపే తెలియదు కదా, కళ్ళాపు కొట్టరు కూడా. ఎందుకంటే పక్కన నడుచుకుని వెళ్ళడానికి వాళ్ళకే అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది, దాని మీద నడుచుకుంటూ వెళ్ళిపోతారు. చూసారా ఆ టైర్ల కింద నీళ్ళు అంతంత కనపడుతున్నాయి, అయినా సరే ఒక బొట్టు లేదండి. ఇది మీ ఇంటికి దగ్గర అలా ఉందేమో అనుకుంటున్నారేమో, కానీ పొరపాటు. స్పెయిన్ అంతా ఇలానే ఉంటుంది. పబ్లిక్ తిరిగే ప్లేస్లో మోస్ట్లీ ఇలానే ఉంటుంది. ఎక్కడా మట్టి ఉండదు, నీళ్ళు ఆగిపోవు. వర్షం వచ్చినా ఎంత పెద్ద వరదలాగా వచ్చినా కూడా అవిగా వెళ్ళిపోయేలాగా సిస్టమ్ బాగా పనిచేసిద్ది. మనకు అట్లా కాదు, ఒక వారమైనా పెద్ద పెద్ద వరదలు వస్తే అసలే ఎండిపోవు ముందు మనకి, తెలిసిందా? Okay bye.